16 ప్రోకు ఇట్లుంటాయి 3 కెమెరా అట్లనే కొడుతున్నది. బహుత్ అచ్చా రే డ్రెస్. నమస్తే వెంకటనా. ఇక్కడైతే 4-5 మిరపకాయలు ఉన్నాయి. గట్లేదు నవ్వుతావే ఊకే.
అది ఉండాలి ఇక.
అంత దొడ్డు 40 డిగ్రీలు ఉన్నదంట ఎండ. హాయ్ అందరికీ నమస్తే. ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ ఒక లైక్ కొట్టండి. ఈ పెట్టిన వీడియో ఎంతమంది చూడాలనుకుంటా అంటే నేను 50 మంది చూడాలనుకున్నా. 5 లైకులు కావాలి. ఎంతమంది రీచ్ చేస్తారో చూద్దాం. ఇప్పుడైతే వీడియోకి వెళ్ళిపోదాం. ఇప్పుడైతే vlog కంటిన్యూ చేస్తా. పనికి వెళ్తున్నా, ఎట్లెట్లుంటుందో ఇప్పుడు పని కాడ చూద్దాం. ఇప్పుడేమో టైం అయితే 8:10 అవుతున్నది. స్నానం చేసుకున్నా, తినాలి, పనికి పోవాలి. పోయండి మీ వాడు స్కూల్కు
స్కూల్.
ఈరోజు ఎందుకు?
ఎందుకంటే నేనేం నాకేం చెప్పాలి తెలియాలి. ఇక లేదంటే లేదు. ఇక అది వీళ్ళకేం తెలుస్తుంది, ఫోన్లకే తెలుస్తుంది. ప్రేమాసులు పోతా స్కూల్.
నమస్తే వెంకటనా. ఇక్కడైతే 4-5 మిరపకాయలు ఉన్నాయి. 1 2 3 4 5 6 6 మిరపకాయలు. నిమ్మ చెట్టు అయితే ఏం కనబడతలేదు. దీని కింద పెద్ద చెట్టు కింద ఉన్నది. మా తాత లెక్కలు అవుతుంది. గట్లేదు నవ్వుతావే ఊకే, మనిషికి తిక్కలేస్తుంది నవ్వుతే. అంత ఏం తేజ్ కాలేదు అట్లా, అంతగానో మేము తేజ్ కాలేదే, షార్ప్ ఉండాలి ఇట్లా. కొన్ని అంచెలు మొత్తం మొండి మొండి అయినాయి. ఇగో తిన్నావాలే మామ? ఆడిపోతున్నావు? తినేసిన. ఏమైంది గెలుకుతున్నావు, తీసేస్తున్నావా?
ఏం మాట్లాడలేదు, ఏం గవర్నమెంట్.
మాస రోజులే వాడక ఆయిలేనుంటి తిన్నా. ఈ ఎండ మరాస్తున్నట్టుంది ఇప్పుడు వట్పల్లి కాడ. 40 డిగ్రీ 41 డిగ్రీ అంట ఎండ. చచ్చిపోతాం పో. ఓ పోవాలి పనికి. ఇది ఒక లొల్లి. ఇట్లా ఇట్లా తీయాలి. వాట్సాప్ తీస్తే
యూట్యూబ్లో పోతే డైరెక్ట్
ఎంత బరువు ఉంది. Hi friends, welcome to my channel.
ఎంత మంచిగా వచ్చింది అగో.
పెద్ద పెద్ద మిషన్.
మంచి మంచి మిషన్లు వచ్చినాయి.
పెద్ద ఎన్ని బెడ్ వస్తుంది?
8 ఇంచుల బ్లేడ్ అంట.
ఇది BMW machine ఉన్నట్టుంది.
BMW అంటే ఎట్లుంటుంది?
పబ్జీలో మిషన్ ఉంటుంది కదా.
అరే ఇక వాటర్ మార్క్ పోయింది, వాటర్ మార్క్ పోయింది, టైం మాస్టర్ వాటర్ మార్క్ పోయింది.
కైన్ మాస్టర్ అవే బాగున్నది. ఎడిటింగ్ చేసిన ఏమి ఇట్లా ఉగాది
ఇంకో దానికి చేస్తారు. ఇది వాటర్ మార్క్
దీనిలో కరెక్ట్.
ఇది వాటర్ మార్క్
ఇంకా దొడ్డు అయితే దాన్ని పలిగిపోతుందేమో వీడియో. విఎన్ బాగుంటది, యాప్ మస్తు అనిపిస్తుంది. తినడం అయిపోయింది, నడవండి నడవండి పని చేయాలి. ఏ లేకపోతే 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 అన్న తిన్నారా?
లేపక్కడ వాడాను, లేపక్కడ వాడాను.
రా. వచ్చినా పడుతుంది అంటే గప్పున గుద్ది అన్ని నరాలు చక్కగా అయినాయి. ఇవి
ఏం చిరంజీవి అనుకుంటావా, షారుఖ్ అనుకుంటున్నావా?
అవును, పండు గల్వా
కలిసి నువ్వు ఇదేమో చేస్తావు, నాకు తెలుసు.
బాయ్, సలాం అలైకుం. చూడండి ఫ్రెండ్స్, మా దగ్గర ఇట్లా ఆడుతూ పాడుతూ పని చేస్తాం. సరే బాయ్. 2.5 మూలలు 2.5 కేజీ తిన్నా లేదా? మామూలు భరిస్తలేదు, 40 డిగ్రీలు ఉన్నదంట ఎండ. ఏం గిరాకీ ఏం లేదా?
గిరాకీ సాయంత్రం ఉంటుంది.
కేజీ కంప్లీట్. ఈ వైర్ ఎందుకు తీసుకుంటారన్నా? ఏమి తీసుకుంటారు ఇప్పుడు? ఇది ఇది ఎక్కువ ఓడుస్తుంది. ఇది మన బిల్డింగ్ ఉన్న పనికి అట్లా వచ్చిందనుకో దన్నుమని వెళ్ళిపోతాయి ఇక, తెలియదు కదా. చూడు ఇగో, ఇట్లా రెడ్ మ్యాన్ టాపులు చేసినాక ఇంకా మనకి కూడా అంత చెప్పు. స్క్రూ ఫిట్టింగ్ సరిపోతుంది. 200 వారం దాకా నడవాలి. ఏ లోకల్ అంతే. సలాం అలైకుం. ఇది ముబారక్.
సలాం అలైకుం. వాలేకుం సలాం.
సలాం అలైకుం. నాకేమో హిందీ కొద్ది కొద్దిగా వస్తుంది, అది రాదు. అరే ఏమన్నాడు, కటింగ్ బాగా చేయించండి రా. అక్కడికి నుంచి వస్తాయి అసలు 16 ప్రోకు ఇట్లుంటాయి 3 క్యాబ్ అట్లనే కొడుతున్నాయి. హరీష్ కనబడతలేవు. ఊళ్ళో ఒక్కోసారి ఊళ్ళో 5G రానే రాదు ఒక్కోసారి. గేట్కి వీడియో అప్లోడ్ చేసినాం అనుకో, 10 నిమిషాల వీడియో ఉంది అనుకో, ఇక్కడ గేట్కి ఏమో 12-20 నిమిషాల జల్దీన అప్లోడ్ అవుతుంది. అదే ఊళ్ళో అయితే గంట టైం పడుతుంది, గంటన్నర టైం పడుతుంది ఊళ్ళో అప్లోడ్ కానీ.
4G కదా,
5G go అయినట్టు. నమస్తే బా. డింగ్ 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 బా ఎండ పొద్దు మంచి పెట్టిన మంట. నువ్వేనా మంట పెట్టింది? తిన్నావా లేదా? ఎక్కడ పోయినావురా? అప్పుడు రాలేము, ట్రాక్టర్ అయిపోయినాక పని.
పోవాలి, తానం చేయాలి, మన బుక్కాలి.
ఏలుబ్బింది ఇట్లా అది ఈగలన్నీ.
నాకు దంగింది.
ఏడరా అట్లా ఆడేనా?
చిన్న దంగి.
వేసిండు డ్రెస్. बहुत अच्छा है रे డ్రెస్. ఈద్ ముబారక్. Thank you. సలాం అలైకుం. సలాం అలైకుం.
వాలేకుమ్ సలాం.
తాతయ్య స్కూల్ పోవారా? అరే వీరు స్కూల్ పోవా? ఎందుకు పోయి పోతావా? ఇంతగా పెట్టినా రాళ్ళు
అవి అడ్డం పడితే మా అడ్డం పడితే
నిదానం వస్తున్నాయా?
మిల్లాలేస్తే.
ఏ.